శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముళ్ళో కాళ్ళ నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిచ్చే రోజే వైకుంఠ ఏకాదశి దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు అయితే ఈ వైకుంఠ ఏకాదశి పూజని ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఏ రోజు జరుపుకోవాలి ఏ సమయంలో జరుపుకోవాలి ఉపవాసం అలానే పూజ యొక్క నియమాలు అన్నీ కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చూపించబోతున్నాను వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏటా సూర్యుడు దక్షిణయానం నుంచి ఉత్తరయానంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అంటారు అయితే ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది విశ్వాసం ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితాలు వస్తాయని చాలామంది నమ్మకం అయితే ఎవరైనా మోక్షం పొందాలి అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతారు మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అని ముక్కోటి ఏకాదశి అని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపున్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తారు ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు ఏకాదశి అంటే పదకొండు అనే అర్థం అంటే ఐదు కర్మేంద్రియాలు ఐదు గా జ్ఞానేంద్రియాలు మనసు మొత్తం కలిపి పదకొండు వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రతదీక్షణ చేయడమే ఏకాదశి అర్థం వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వార దర్శనం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతూ ఉంటారు అయితే వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకి దర్శనమిస్తాడు పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసులు హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తరద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువుని దర్శించుకొని తమ బాధను చెప్పుకున్నారంట అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించాడని అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం అయితే ఈసారి ఏకాదశి ఎప్పుడొచ్చింది అనేది ఇప్పుడు మనం చూద్దాం ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై తేదీ శుక్రవారం రోజున దశమి తిథి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉందండి ఆ తర్వాత నుంచి మనకి ఏకాదశి తిథి అనేది ప్రారంభమవుతుంది మరుసటి రోజు డిసెంబర్ ఇరవై మూడో తేదీ శనివారం రోజు ఉదయం ఏడు గంటల యాభై యాభై ఆరు నిమిషాల వరకు మనకి ఏకాదశి అనేది ఉంది అయితే సూర్యోదయం తిథిని మాత్రమే మనం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి డిసెంబర్ ఇరవై మూడో తేదీన ముక్కోటి ఏకాదశిని అయితే అందరం కూడా జరుపుకోవాలన్నమాట ఇప్పుడు పూజా విధానం ఆ రోజు పాటించవలసిన నియమాలు ఉపవాస దీక్ష ఎలా చేయాలి ఎప్పుడు విరమణ చేయాలి ఇలాంటి అన్ని విషయాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాము ముందుగా ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానమైతే చేసుకోవాలి శనివారంతో వచ్చిన ఏకాదశి కాబట్టి మనం శ్రీ మహావిష్ణుమూర్తి పటమైన పెట్టుకొని పూజ చేసుకోవచ్చు ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతమైనా పెట్టుకొని మనం పూజనైతే చేసుకోవచ్చు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలక్ స్నానం చేసి మంచి దుస్తులు కట్టుకొని ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ద్వారబంధంకి పసుపు రాసి చక్కగా అలంకరణ చేసుకొని తులసి కోట దగ్గర దీపం పెట్టి ద్వారబంధం దగ్గర కూడా దీపం పెట్టుకొని చక్కగా మనము నిత్యదీపం ఎలా అయితే చేస్తామో అలా నిత్య దీపం కూడా పెట్టుకొని ఆ తర్వాత మనము ఏకాదశి పూజనైతే చేసుకోవాలి ఏకాదశి పూజన అనేది మనము దేవుడి గదిలో అయినా చేసుకోవచ్చండి సపరేట్గా పీట వేసుకుని అయినా సరే చేసుకోవచ్చు ముందుగా ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పూజా స్థలాన్ని ముందుగా శుభ్రం చేసుకోవాలి పసుపుతో కానీ లేదంటే జేగురుతో కానీ అలికి చక్కగా శంకు చక్రనామ ముగ్గులైతే వేసుకోవాలి లేదా అష్టదల పా పద్మ ముగ్గు అయినా వేసుకొని దాని మీద ఒక పీటనైతే ఏర్పాటు చేసుకోవాలి పీటకు కూడా పసుపు రాసి చక్కగా ముగ్గు పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ అక్షంతులు వేసి ఆ పీట మీద మనం కలియుగ ప్రత్యక్ష దైవమైన స్వామి పటం కానీ లేదా శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా ఉన్న శ్రీ మహావిష్ణువు పటం కానీ పెట్టుకొని ఏర్పాటు చేసుకోవాలి పటంకి ముందుగానే మనం గంధం ఇంక కుంకుమ గంధం ఇంక బొట్లు పెట్టి అలంకరణ చేసుకోవాలి అలానే మన దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నా లేదా శ్రీ మహావిష్ణువు విగ్రహం ఉన్న ఆ విగ్రహాన్ని ఒక లోతుగా ఉండే ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ పెట్టుకొని ఏర్పాటు చేసుకోవాలి అలానే వాటితో పాటుగా శనివారంతో వచ్చిన ఏకాదశి కాబట్టి పిండి ప్రముదలతో దీపారాధన కూడా చాలా మంచిదండి వీలైతే పిండి ప్రముదలను కూడా ఏర్పాటు చేసుకోండి వియ్య పిండిలో కొంచెం నాటు అరటి పండు కానీ బెల్లం కానీ ఆవుపాలను కానీ మిక్స్ చేసి కొంచెం నెయ్యిని కూడా కలుపుకొని చక్కగా చలిమిడిలాగా ప్రిపేర్ చేసి చిన్న చిన్న ప్రమిదలలాగా ఏర్పాటు చేసుకొని ఒక మూడు ప్రమిదలు కానీ ఐదు ప్రమిదలు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ ఇలా ఏర్పాటు చేసుకొని పిండి ప్రమిద దీపారాధనకు కూడా సిద్ధం చేసుకోండి చక్కగా పిండి ప్రమిదలకు కూడా గంధం ఇంకా కుంకుంబొట్లు పెట్టుకొని ఏర్పాటు చేసుకోండి అలాగే మిగిలిన ఏమైనా దీపపు కుందులు పెట్టుకుంటే కనుక దీపపు కుందులు కూడా చక్కగా గంధం కుంకుమ కుంకుమొట్టును పెట్టుకొని అలంకరణ చేసుకోండి అలానే పంచపాత్ర ఉద్దరిని గంట అన్నీ కూడా సిద్ధం చేసుకోండి దాంతోపాటుగా మనం ఏ పూజ చేసినా సరే ముందుగా మనము వినాయకుడికి కూడా పూజ చేస్తాం కదా ఏ పూజ చేసినా సరే తొలి పూజ అనేది ఆ స్వామికే కాబట్టి పసుపు వినాయకుడిని కూడా పెట్టుకొని పసుపు వినాయకుడికి కూడా చక్కగా కొంచెం గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టి దీపారాధనకి కూడా సిద్ధం చేసుకోవాలి అయితే పూర్తిగా ఉపవాస దీక్ష చేయాలి అనుకునే వాళ్ళైతే మాత్రం ముందు రోజు శుక్రవారం మీరు ఉపవాసం ఉండి మరుసటి రోజు శనివారం ఉదయం పూజ చేసుకున్న తర్వాత ఉపవాస దీక్ష అనేది విరమించుకుంటే సరిపోతుందండి లేదు అలా కాదు పూజ రోజు చేసుకోవాలనుకునే వాళ్ళు మనం సూర్యోదయాన్ని లెక్క చేసుకుంటాం కాబట్టి శనివారం అంతా ఉపవాసం ఉండి రాత్రికి పండ్లు ఏమైనా తిని మరుసటి రోజు మనం ఉపవాస దీక్ష అనేది విరమించుకోవాలి కాబట్టి మనము ముందు రోజు నైట్ అంటే శుక్రవారం నైట్ కొంచెం అల్పాహారం టిఫిన్ కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ తిని ఉపవాసం స్టార్ట్ చేసి మరుసటి రోజు ఈ పూజనైతే చేసుకోవాలి అయితే ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు మనకి ఏకాదశి అనేది ఉంది కాబట్టి ఉదయాన్నే మనం పూజ చేసుకుంటే మంచిదండి ఒకవేళ ఉదయం కుదరలేని వాళ్ళు సాయంత్రం అయినా చేసుకోవచ్చు హడావిడిగా చేసుకోవాల్సిన అవసరం లేదు భక్తితో శ్రద్ధతో పూర్తి చేసుకుంటే సరిపోతుంది అలా మనం అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత మనసులోని ఎలాంటి వేరే ఆలోచనలు లేకుండా మనసు నిర్మలంగా ఉంచుకొని పూ పూర్తి భక్తి శ్రద్ధలతో మనం స్వామిని తలుచుకుంటూ ముందుగా వినాయకుడిని అలాగే ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని శ్రీ మహావిష్ణువుని మనసులో తలుచుకుంటూ ముందుగా దీపారాధనైతే చేసుకోవాలి దీపారాధనని ఏకాహారతతో కానీ అగరవత్తులతో కానీ చేసుకొని దీపారాధన చేసి కొన్ని అక్షంతుల్ని అలానే పువ్వుల్ని దీపాల దగ్గర పెట్టి ముందుగా దీపానికి దండం పెట్టుకోవాలి దీపం జ్యోతి పరబ్రహ్మం అంటారు కాబట్టి ముందుగా దీపం చూసి ఎప్పుడూ కూడా దండం పెట్టుకోవాలి ఆ తర్వాతే మనం పూజనైతే మొదలు పెట్టుకోవాలి అలా దీపానికి దండం పెట్టుకున్న తర్వాత ముందుగా మనం వినాయకుని పూజ అయితే చేసుకోవాలి శుక్లాం భరద్రమనే శ్లోకం చెప్పుకొని మనం వినాయక పూజ అయితే స్టార్ట్ చేయాలి అష్టోత్తర సత్నామాలు చదువుకొని పువ్వులు అక్షంతలు చందనం తాంబూలం అన్నీ కూడా స్వామికి సమర్పించి మనం వినాయక పూజ అనేది చేయాలన్నమాట మనకి ఏ శ్లోకాలు రావు ఏమి రావు అని అనుకుంటే మనసులో మీకు ఇష్టమైన దైవం యొక్క నామం ఏదైతే ఉంటుందో ఆనామమే తలుచుకోవచ్చు మీరు గణపతికి చేసినప్పుడు కూడా మీకు ఏ నామైతే వస్తుందో ఆనామే తలుచుకోవచ్చు విఘ్నేశ్వరా అని వస్తే అని అనుకుంటూ మీరు పూజను చేసుకోవచ్చు లేదా ఓం గమ్ గణపతి ఏ నమ అని అనుకుంటూ మనం వినాయక పూజనైతే చేసి వినాయక స్వామికి ధూపం దీపం నైవేద్యం దక్షిణ తాంబూలం అన్నీ కూడా సమర్పించి అలానే మంగళహారతి కూడా ఇచ్చి మూడు సార్లు పైకెత్తి కిందకు పెట్టి యథాస్థానంలో స్వామి నుంచి ఆ తర్వాత మనము వెంకటేశ్వర స్వామికి పూజన అయితే చేసుకోవాలి అండ్ ఇక్కడ చెప్తున్నాను కదండి శనివారంతో వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టుకోవచ్చు లేదా విష్ణుమూర్తి పటాన్ని అయినా పెట్టుకోవచ్చు అండ్ మనము వినాయకుడు పూజ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర మన దగ్గర ఉంటే కనుక తులసిమాలను వేసుకొని అలంకరణ చేయండి చాలా మంచిది ఆ రోజు అలానే మంచిగా ఎరుపు ఇంకా పసుపు పువ్వులతో అలంకరణ చేయండి మంచి సువాసన వచ్చిన పువ్వులతోని అలంకరణ చేస్తే మంచిది లేదు అది ఏది లేదనుకుంటే మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులను పెట్టుకొని కొంచెం జవాది పౌడర్ను కానీ జవాది లిక్విడ్ని కానీ వేసుకుంటే మంచి సువాసన ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట అలా పువ్వులతో అంతా కూడా అలంకరణ చేసిన తర్వాత ముందుగా మనం స్వామికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి ఈరోజు మనకి ఎలా వస్తే అలానే మనం ఏమీ పర్టికులర్గా ఇలానే చేయాలని ఏమీ లేదు మనకి నచ్చినట్టు ఎలా వస్తే అలాగా మంచినీళ్ళుతో పాలుతోని తేనెతోని అలానే నెయ్యితోని చందనంతో ఇలా మనకి ఏ ఏ ఐటమ్స్ మనకు దొరికితే వాటితోనే మనం చక్కగా గోవింద నామాలను కానీ లేదా అష్టోత్తరం కానీ లేదా విష్ణు శాస్త్ర నామాన్ని కానీ చదువుకుంటూ మనం అభిషేకం అయితే చేసుకోవాలి అభిషేకం చేసిన తర్వాత స్వామిని శుభ్రం చేసి మళ్ళీ కుంకుమ కుంకుమొట్లు పెట్టి అలంకరణ చేసుకొని చక్కగా స్వామిని యథాస్థానంలో ఒక ప్లేట్లో పెట్టుకొని స్వామి దగ్గర కూడా చక్కగా పూలతో అలంకరణ చేసుకోవాలి చేసుకొని ఆ తర్వాత మనము పూజనైతే చేసుకోవాలన్నమాట ముందుగా రెండు చేతులతోని దేవుడిని దండం పెట్టుకొని దేవుడికి ఆ తర్వాత మనం పూజన అయితే చేసుకోవాలి అండ్ ఇక్కడ వచ్చేసి గోవిందనామాలు చదువుకుంటూ ముత్తుకరపూరంతో పూజ చేసుకోవచ్చు లేదా చందనంతో పూజ చేయొచ్చు తులసి దళాలతో పూజ చేయొచ్చు పువ్వులు ఉంటే పువ్వులతో పూజ చేయొచ్చు లేదా మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ దాంతో ఏది లేదు అసలు మన దగ్గర ఏది అవ్వదు అనుకుంటే అక్షంతలు అందరి ఇంట్లో కూడా అందుబాటులో ఉంటాయి బియ్యంలో కొంచెం నెయ్యి అలాగే కొంచెం పసుపు కలిపి అక్షంతలు మిక్స్ చేసుకున్నాం అనుకోండి అక్షంతల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మన స్వామి దగ్గర గోవిందనామాలని కానీ విష్ణు సహస్రనామాన్ని కానీ చదువుకుంటూ మనం చక్కగా పూజనైతే చేసుకోవాలి అలా స్వామి యొక్క పూజను ముందుగా చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా చేసుకుంటే మంచిదండి ఎప్పుడు శ్రీ మహావిష్ణువుకి చేసిన వెంకటేశ్వర స్వామికి చేసినా అమ్మవారికి కూడా పూజ చేస్తే చాలా మంచిది అమ్మవారికి కూడా ఎరుపు పుష్పాలతో కానీ కుంకుమతో కానీ అక్షంతలతో కానీ గంధంతో కానీ అమ్మవారికి కూడా చక్కగా పూజలు చేసుకోవాలి ఆ చదువుకుంటూ అలా అయ్యవారికి అమ్మవారికి ఇద్దరికి కూడా చక్కగా పూజలు చేసుకొని మనము మనస్ఫూర్తిగా ఒక్కసారి దండం పెట్టుకోవాలి అలా దండం పెట్టుకున్న తర్వాత నైవేద్యం కింద పూర్ణ ఫలమైన కొబ్బరికాయ నైవేద్యంగా పెడితే చాలా మంచిది పూర్ణ ఫలమైన కొబ్బరికాయకి మించిన నైవేద్యం అయితే ఏదీ లేదండి ఇంకా అలా కాదు అనుకుంటే ఇంకా దాని తర్వాత ఏదైనా మనం పెట్టొచ్చు పండ్లు ఇంకా ఇంట్లో వండిన ప్రసాదాలు ఏవైనా సరే మనము నైవేద్యంగా పెట్టచ్చు అనమాట అలా ధూపం కూడా వేసి ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా స్వామికి సమర్పించిన తర్వాత కర్పూర హారతి కూడా ఇచ్చుకోవాలి ఇక్కడొచ్చేసి హారతిని మనము ముత్యాల హారతి కూడా ఇస్తే చాలా మంచిది ఒకవేళ ముత్యాల హారతి లేకపోతే మామూలుగా కూడా హారతి అనేది ఇచ్చేసి మనం స్వామికి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి మోకాలు వేసి శిరస్సు ఉంచి తప్పులు ఏమైనా ఉంటే మన్నించమని రెండు లంపులు వేసుకొని ఒక్కసారి మన మనసులో ఏదైనా చెప్పుకోవాల్సింది ఉన్నా స్వామికి అడగాల్సింది ఉన్నా లేదా ఇంకా ఏదైనా సంతోషకరమైన విషయాన్ని స్వామి దగ్గర చెప్పాల్సి ఉన్నా అన్నీ కూడా చెప్పుకొని ఒక్కసారి మనస్ఫూర్తిగా స్వామిని అలా చూస్తూ రెండు నిమిషాలు కూర్చోండి ఎంత బాగుంటుందో అసలు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట సో అలా స్వామికి అయితే పూజలు చేసేసుకోవాలి పూజ చేసుకున్న తర్వాత దగ్గరలో ఉన్న ఆలయంలోని మనకి ఈరోజు ద్వార దర్శనం అయితే చేస్తారండి వీలైతే ఆ ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసిన ఆలయానికి వెళ్ళి ఆ ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోండి మోక్షం లభిస్తుంది అంటారు లేదు ఆ రోజు అవ్వదు మనకి ఆరోగ్యం బాగాలేదు కానీ ఎలా అయినా సరే చేసేయాలని అనుకోకుండా ఆరోగ్యం బాగుంటేనే వెళ్ళండి లేదే లేదా మన ఇల్లే ఒక దేవాలయం మనం ఎలా చూస్తే అదే ఒక ఉత్తర ద్వార దర్శనం అనుకొని రెండు చేతులతో మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి అదే సరిపోతుంది అలా మనము స్వామిని దర్శనం చేసుకొని దేవాలయ ప్రాంగణంలో కానీ మీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ఆకలితో ఉన్నారు అనుకుంటే కనుక వాళ్ళకి తినడానికి ఏదైనా ఆహారాన్ని ఇవ్వండి చాలా మంచిది మనం ఎన్ని పూజలు చేసినా సరే ఒకరికి కడుపు నింపితే వచ్చిన ఆనందం మరి ఏ విషయంలో కూడా రాదు అలా ఎవరికైనా నీడ్ ప్యూపులు అనుకునే వాళ్ళకు మాత్రము ఖచ్చితంగా ఆకలి తీర్చండి ఒక్క పూట అయినా చాలా తృప్తిగా అనిపిస్తుంది అలా మనము ఏకాదశి రోజు చేసిన దానాలు కానీ పూజలు కానీ ఎన్నో కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని అంటారు కాబట్టి వీలైనంత వరకు చేయండి అలా పూజ చేసుకొని వచ్చిన తర్వాత మనము సాయంత్రం కూడా యధావిధిగా స్వామికి పూజ చేసి సాయంత్రం అల్పాహారం తీసుకోవాలి ఏవైనా పండ్లు కానీ అలాంటివి జ్యూసెస్ కానీ తీసుకొని మరుసటి రోజు ఉదయాన్ని మనము మళ్ళీ యధావిధిగా పూజ చేసి మీ దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి ఎవరైనా పేద బ్రాహ్మణులకి స్వయంపాక దానాన్ని ఇస్తే మంచిదనమాట ఆ తర్వాత మనము ఉపవాస దీక్ష అనేది విరమణ చేసుకోవాలి ఏదైనా మనకి నచ్చిన ఫుడ్ని నాన్ వెజ్ లేనిది తింటే మంచిది అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఉపవాస దీక్ష అంటే గనక ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండటం కాదు ఉపా ప్లస్ ఆవాసం అంటే అనునిత్యం భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండటమే ఉపవాసం ఒకే ఉద్దేశ్యం అనమాట అందుకు ఏదో పూజ చేసేస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద అన్నీ చెడు మాట్లాడుకోకుండా దేవుడి మీద ధ్యానం ఉంచుకొని చక్కగా పూజ చేసుకోండి ఆ భగవంతుని యొక్క కృప మనందరి మీద ఉంటుంది